Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో అదిరిపోయే రుచితో ఎవరైనా ఈజీగా పెట్టగలిగే చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ ఆవకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా వేరే కర్రీస్ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ పచ్చడిని చేసుకునే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను రెండు మామిడికాయలతో చేస్తున్నాను. ఫస్ట్ మనం మామిడికాయలు తెచ్చుకున్న తర్వాత నీళ్ళలో ఒక రెండు గంటలు పెట్టేసి వాటిని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టాలి. తర్వాత ఒక పొడి క్లాత్తోని మంచిగా తుడిచేయాలన్నమాట, తడి అనేది లేకుండా. మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే అస్సలు తడి ఉండొద్దు అనమాట. ఇవి బయట కొట్టించుకొని తెస్తే బాగుంటుంది, కానీ మన చిన్న ముక్కల పచ్చడి కాబట్టి నేను ఇంట్లోనే అట్లా దాని లోపల పీస్ అనేది ఉందనమాట, టెంక. సో దాన్ని తీసేసి ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. సో ఇవి కట్ చేసిన తర్వాత ఫ్యాన్ గాలికైనా లేదా ఎండలో అయినా పెట్టాలి. సో నేను క్లాత్తోనే తుడిచేసి ఫ్యాన్ గాలికి పెట్టేసిన అనమాట. వీటిని కొలిచి ఇప్పుడు మనం పచ్చడి చేసుకోవడం చూద్దాం. ఈ కప్పుతోని నాలుగు కప్పుల వరకు మామిడికాయ ముక్కలు వచ్చినాయి అనమాట. ఏ కప్పు అయినా తీసుకోండి, అది నాలుగు కప్పులు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. సో చూసినారా, దాంట్లోకి హాఫ్ కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి, దొడ్డుప్పు అనమాట ఇది. దాన్ని అట్లా సన్నగా గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం ఒక కప్పు వరకు వేసుకోవాలి. తర్వాత ఆవపిండి ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. ఆవాలను లైట్గా వేయించి పొడి చేసుకోవాలన్నమాట. తర్వాత మెంతి పిండి కూడా ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. మెంతులు కూడా వేయించి అట్లా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోకి ఎల్లిపాయలు మనం ఒక హాఫ్ కప్ వరకు వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, ఎల్లిపాయ టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట పచ్చళ్ళు. సో వాటన్నిటిని మంచిగా అయితే అట్లా బాగా కలిపేసుకొని దీంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు కప్పుల వరకు మామిడికాయ ముక్కలకి మనకి ఒకటిన్నర కప్పు సరిపోతుంది, కానీ రెండు కప్పుల వరకు పోసిన అనమాట నేను ఆయిల్ అనేది. సో ఇక్కడ పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని మనం పచ్చడి ఇట్లా కలిపేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో దీన్నంతా మనం ఒక జార్లోకి వేసేసుకోవాలి. గ్లాస్ కంటైనర్ లేదా పింగాణి ఉంటాయి కదా పాత్రలు, అదే జార్లు ఉంటాయి కదా జాడీలు, సో వాటిలలో మనం ఈ పచ్చడిని నిల్వ చేసేసుకోవాలి. దీన్ని త్రీ డేస్ మనం అట్లనే ఊరనివ్వాలన్నమాట. షెల్ఫ్లో ఒక మూలన పెట్టేసేయాలి, అంటే ఎవరు ముట్టుకోవద్దనమాట దీన్ని ఇంకా త్రీ డేస్ వరకు. సో త్రీ డేస్ తర్వాత చూస్తే ఆయిల్ అనేది అంత మంచిగా పైకి తేలి ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా అయిందో పచ్చడి అయితే. దీన్ని మళ్ళీ ఒకసారి అట్లా కలిపేసుకోవాలి స్పూన్తోని. స్పూన్ కూడా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. తడి అనేది అస్సలు తగలొద్దు పచ్చడికి. సో మనం అట్లా చేసుకుంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. సో ఆయిల్ చూస్తున్నారు కదా, కొంచెం ఎక్కువ అనిపిస్తే మనం one and half cup oil వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది కదా, సో అందుకని కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ పచ్చడిని మనం మంచిగా త్రీ ఫోర్ మంత్స్ నిల్వ చేసుకోవచ్చు. అప్పటి వరకు ఉంటుంది అంటారా? ఉండదు. అందుకని ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకున్నప్పుడు సేమ్ ఇదే కొలతలతో మనం పచ్చడిని పెట్టేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. జాడీలో పెట్టిన అట్లనే ఉంటుంది అనమాట. సో అప్పుడు మనం ఇట్లా చిన్న ముక్కలు కాకుండా పెద్ద పెద్ద ముక్కలతో చేసేసుకోవాలి.
అది జాడీలో పెట్టేసుకుంటే చాలా రోజులు నిలువ ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ ఆవకాయ చిన్న ముక్కల పచ్చడి నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళకి చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.